ఎట్లా పుట్టెరో మన రహస్యము చెప్పుతున్నది. తలలో ఇలలో ఓయన్న కానుపు తలలో తొడలో జరిగిందా? ఎప్పుడైనా భుజాల పాదల వెంబడి పుట్టారా? బహుజన దళము దండుల కదలారో మనుధర్మానికి మంటలు పెట్టాలా? మనమంతా బహుజన రాజ్యం మరువక దేవాలా. చదివితే నాలుక కోస్తామన్నారు, వింటే సీసం పోస్తామన్నారు,
వింటే సీసం పోస్తామన్నారు, వింటే సీసం పోస్తామన్నారు.
ఆ మూతికి ముంతలు పెట్టమన్నారు, మొలకు బట్టలు చుట్టమన్నారు,
మొలలకు బట్టలు చుట్టమన్నారు, మొలలకు బట్టలు చుట్టమన్నారు.
గుడిలో చోటు లేదు అన్నారు, గుడికి అవతలే ఉండమన్నారు,
గుడికి అవతలే ఉండమన్నారు, గుడికి అవతలే ఉండమన్నారు.
పావురాల పిటరెట్ట చూడు గుడు గుడిలో ఉంటాయి గుడి పడిను పిటరెట్టల కన్నా నీ అయినా నీచమైన వాళ్ళ నా జనులు మదిలోనింకా మనుషులు కాలేమా? ఈ దేశంలో దేవుడు కూడా ఘోరంగుంటాడా? బహుజన రాను దండుగ గదలారో ఈనాడే మన ధర్మానికి మంటలు పెట్టాలా? మనమంతా బహుజన రాజ్యం మరవక దేవాలా. చాకలి మంగలి చాకిరిలో చేసి తిరుగుతున్నారు,
సోకులు చేసి తిరుగుతున్నారు, సోకులు చేసి తిరుగుతున్నారు.
డెబ్బై ఏళ్ళ స్వాతంత్రంలో ఆరని అగ్నిని రగిలిస్తున్నారు,
ఆరని అగ్నిని రగిలిస్తున్నారు, ఆరని అగ్నిని రగిలిస్తున్నారు.
కులాలు మీవి పొలాలు మావని పూజల యజ్ఞం చేసేస్తున్నారు,
పూజల యజ్ఞం చేసేస్తున్నారు, పూజల యజ్ఞం చేసేస్తున్నారు.
ఆ పంట పొలాల
చాకిరి జీవులమా
పువ్వలేక పంటలు గార్చి చాకిరి చేస్తామా? మీ పొలాలలో కండలు కరిగి శవాలమయ్యేనా? బహుజన రామ దండుల గదలాలో ఈనాడే బహుజనానికి మంటలు పెట్టాలా? మనమంతా బహుజన రాజ్యం మరువక దేవాలా. మాలో ఊపిరి అంబేద్కరుడే, మాలో త్యాగం కాంచీరామే, మాలో త్యాగం కాంచీరామే.
త్యాగం కాంచీరామే.
జ్యోతిరావు నారాయణ గురు సాహు మహారాజ్ సంకల్పంతో,
సాహు మహారాజ్ సంకల్పంతో, సాహు మహారాజ్ సంకల్పంతో.
సగర్వంగా చాటి చెప్పుతాం సముద్రాలనే చాటగుట్టు నీ నీలి పతాకాలెగరేస్తాం ఇంటింటా మీ మాట ముగ్గులు వేస్తాము మేము. ఈనాడు మన ధర్మానికి మంటలు పెట్టాలా? మనమంతా బహుజన రాజ్యం మరువక దేవాలా. నెక్స్ట్. లాస్ట్.